హాయ్ అండి, ఈరోజు మనం ఆవకాయ పచ్చడిని ఎలా పట్టాలో తెలుసుకుందాం. ఇలా ముక్కలన్నింటినీ సిద్ధం చేసుకోవాలి. ముందుగా ముక్కలు సిద్ధం చేసుకొని కొలుచుకోవాలి. వీటికంటే ముందు మనం మామిడికాయల్ని ఎలా కడగాలి, ఎలా ముక్కలు కోసుకోవాలి, వాటిలోకి ఏ ఏ మెటీరియల్ని మనం ముందుగా సిద్ధం చేసుకోవాలో ఇప్పుడు మీకు వీడియోలో వస్తుంది.
ఇలా ముందుగా కారం కోసం ఎండుమిరపకాయలు అయితే ఇలా ఎండబెట్టుకొని కారం ఆడించుకోవాలి. తర్వాత ఆవాల్ని కడిగి శుభ్రంగా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలను అయితే నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పాయలు పాయల కింద విడదీసేసుకోవాలి. ఇలా విడదీసుకున్నట్టయితే మనకి పని త్వరగా అయిపోతుంది అనమాట. ఇలా విడదీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పై పొట్టు అంతటిని చెరిగేసుకోండి. అప్పుడు పై తొక్కలన్నీ ఎగిరిపోతాయి, మనకి ఓన్లీ పాయలు మిగులుతాయి. అలా ఉన్న పాయల్లో మనం ఏంటంటే ఒక 2 స్పూన్స్ ఆయిల్ని అయితే పట్టించుకోవాలి. నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా 2 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకొని బాగా పట్టించేసేయండి. ఇలా పట్టించుకొని మనం వీటిని ఎండలో అయితే పెట్టుకోవచ్చు, లేదంటే డీప్ ఫ్రిడ్జ్లో కూడా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కవర్లో వేసుకొని చక్కగా ముడి కట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నట్టయితే మనకి తొక్కలు త్వరగా వస్తాయి అన్నమాట. ఇది ఇప్పుడు 1 గంట డీప్ ఫ్రిడ్జ్లో నేను పెట్టుకుంటున్నాను. మీరు ఎండలో పెట్టుకున్న 1 గంట పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం తెచ్చుకున్న మామిడికాయలు 1 గంట నీటిలో వేసుకోవాలి, ముచ్చుకులు తీయకుండా. వేసుకున్న తర్వాత ఇప్పుడు ముచ్చుకు తీసేసి ఇప్పుడు ముచ్చుకు తీసుకున్న మామిడికాయల్ని ఇంకో ఫ్రెష్ వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని ఒక పావు గంట నుంచి అరగంట వరకు ఈ వాటర్లో ఉంచాలన్నమాట. అలా ఉంచినట్టయితే మనకి మామిడికాయ ముచ్చుక దగ్గర ఉన్న నుసంతా పోతుంది, మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. లేదంటే పచ్చడి అంతా నుసువాసన వచ్చేస్తుంది. ఇలా వేసుకున్న మామిడికాయల్ని మనం ఒక అరగంట ఆ వాటర్లో ఉంచిన తర్వాత మనం ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక కాయలన్నిటినీ క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకొని నేను చూపిస్తున్నట్టుగా శుభ్రంగా తుడిచేసుకోండి. అలా తుడుచుకున్నట్టయితే మనకి ఎక్కడన్నా చెమ్మున్నా పోతుంది. మేమైతే ఒక 40 కాయలకి పట్టుకుంటున్నాం అన్నమాట పచ్చడి. ఇప్పుడు వీటిని ఎలా కోసుకోవాలో చూద్దాం.
నీళ్ళలో నానబెట్టి ముచ్చుకులు కోసి తుడుచుకొని పూర్తిగా ఆరబెట్టేసుకున్నాం 10 నిమిషాలు. ఇప్పుడు వీటిని ముక్కల కింద కోసుకోవాలి. ముందు బద్దల కింద కోసుకోవాలి. ఇలా విడదీసి కోసుకోవాలి. ఇలాగా చాకుతో తీసేసుకొని ఈ పైన కొబ్బరి లాంటిది వస్తుంది, దాన్ని ఇలా గీకేసుకొని సరిపోతుంది అనమాట.
ఇలా ముక్కలు కోసేసుకున్న తర్వాత జీడి కూడా తీసేసుకున్నాం కదా, ఇలా ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇలా మనకి ఏ సైజ్ ముక్కలు కావాలంటే ఆ సైజ్ ముక్కల్ని ఇలా కట్ చేసేసుకోవడం. అదండి, ఇలా చక్కగా అన్ని ముక్కలు కోసేసుకోవాలి. అక్కడ చూసారా, ఇలాగా బద్దలు కోసిన ముక్కల్ని ముందుగా తుడుచుకొని అప్పుడు ఇలా ముక్కలు కోసుకున్నట్టయితే మనం ఆరబెట్టుకోవడానికి సులువుగా ఉంటుంది. చాలా మంది ఇలా కోసుకున్నాక ముక్కలు తుడుచుకుంటారు. అలా తుడుచుకున్నట్టయితే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట.
ఇలా ముక్కలన్నింటినీ కోసేసుకున్న తర్వాత ఇలా పరిచి ఒక అరగంట వరకు ఆరబెట్టేసుకోండి ఫ్యాన్ కింద. అప్పుడు దానికి ఉన్న తేమ ఏమన్నా ఉంటే ఆరిపోతుంది. మనం ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలను అయితే ఒలిచేసుకుందాం.
చాలా సులువుగా.
చూసారు కదా ఎంత సులువుగా వచ్చేసినాయో. ఇలా మనం ఆయిల్ పట్టించి ఇలా డీప్లో కానీ లేదంటే ఎండలో కానీ పెట్టుకున్నట్టయితే ఒక 1 అవర్ మీకు సులువుగా వచ్చేస్తాయి అన్నమాట. తొక్కలు చూసారా, చాలా సులువుగా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇలా మీరు తేలిగ్గా చేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ ప్రాసెస్ అంతా ఒక రోజు చేయలేము, చాలా టైం పట్టేస్తుంది అనుకున్నట్టయితే మీరు ముందు రోజే ఈ వెల్లుల్లిపాయలన్నింటినీ ఒలి చేసుకొని ఆయిల్లో వేసేసి పక్కన పెట్టుకోవచ్చు. వెల్లుల్లిపాయలన్నీ మునిగేలాగా ఆయిల్ వేసేసుకొని పక్కన పెట్టుకున్నట్టయితే మనకి వెల్లుల్లిపాయలు ఏమాత్రం పాడవ్వవు. సో తెల్లారి కలుపుకునడానికి కూడా మనం ఈరోజు ముందుగానే ఇలా వెల్లుల్లిపాయలను అయితే ఒలిచి పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మామిడికాయ ముక్కలను అయితే మనం ముందుగా కొలుచుకోవాలన్నమాట. ఇలా మేమైతే ఒక లోటా తీసుకున్నాం. ఆ లోటాతో కొలుస్తున్నారు అత్తయ్య గారు. ఎన్ని లోటాలు వచ్చినాయో తెలియడం కోసం ఇలా ఒక లోటాకి ఒక ముక్క చొప్పున పక్కన పెట్టుకోండి. అప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా లెక్క తెలుస్తుంది అనమాట.
మేము తీసుకున్న లోటాలకి 6 లోటాల ముక్కలైతే వచ్చినాయండి. ఈ లోటా ముక్కలతోనే నేను మీకు కొలతలు అనేవి ఎలా తీసుకోవాలో ఇప్పుడు చెప్తాను.
ఇప్పుడు మనం పచ్చడంతా కలుపుకునే ముందు మనం ఏ జాడీలోకి అయితే పచ్చడిని వేసుకుంటామో ఆ జాడీలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత జాడీల్ని సబ్బు పెట్టి అది కడుగుతారేమో, సబ్బు పెట్టి అసలు కడగద్దు. కొంచెం కడుపునొప్పి సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా కానీ అదే వంట సోడా, ఇలా చాలా రకాల పేర్లతో పిలుస్తారు. ఆ పౌడర్ వేసుకొని వాటర్ వేసుకొని దాంతో క్లీన్ చేసుకోండి జాడీలు. తర్వాత జాడీని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత శుభ్రంగా క్లాత్ తుడిచేసి ఎండబెట్టేసుకోండి. ఎండబెట్టుకున్నట్టయితే మనకి లోపల తడంతా ఆరిపోతుంది. అప్పుడు మనం పచ్చడి వేసుకోవాలి. లేదంటే కనుక మనకి పచ్చడి నిలవ ఉండదు అనమాట, బూజు వచ్చేస్తుంది కొంచెం తడి ఉన్న. సో ఇప్పుడైతే నేను జాడీని క్లీన్ చేసేసుకున్నాను. ఇందులో కొంచెం నూనె అయితే వేసుకుంటున్నాను అనమాట. మేము నువ్వుల నూనెతో నూనె పట్టుకుంటున్నాం అండి. మీరు కావాలంటే నువ్వుల నూనె లేదంటే వేరుశనగ నూనెతో కూడా పట్టుకోవచ్చు, వాటితోనే బాగుంటుంది. ఈ మనకి రిఫైన్డ్ ఆయిల్స్ బాగోవండి, అంటే మనకి సన్ఫ్లవర్ ఆయిల్, రైస్ రిచ్ ఆయిల్తో మనకి నిలవ పచ్చడి బాగో అనమాట. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకొని పచ్చడి పెట్టుకోండి. దాదాపుగా అర లీటర్ నూనె వేసామండి జాడీలో. ఈ లోటా లీటర్న్నర లోటా అండి. లీటర్న్నర లోటాకి మనం ఎంత ఆవాలు పడతాయంటే మనకి దాదాపుగా 1100 గ్రాముల ఆవాలు పడ్డాయండి ఆవు పిండికి. 200 గ్రాములేమో మెంతులు వేసుకున్నాము. సో దాన్ని బట్టి మీరు తెచ్చుకుంటారని చెప్తున్నాను. లోటన్నర కారం వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇది మనకి దంపిన ఉప్పు అని విడిగా దొరుకుతుందండి షాప్స్ లో. దంపిన ఉప్పును మాత్రమే తెచ్చుకొని వాడుకోండి. మనకి ప్యాకెట్ లో మామూలుగా దొరికే సాల్ట్ అస్సలు బాగోదు, పచ్చడి పాడైపోతుంది. ఇలా దంపిన ఉప్పుని తీసుకొచ్చుకొని ఎండలో పెట్టుకొని ఆ తర్వాత మాత్రమే వాడుకోండి. ఇప్పుడు ఒక లోటాడు ఉప్పునైతే వేసుకున్నారు. ఉప్పు ఒకవేళ తగ్గినట్టయితే మనం మూడో రోజు తిరగ కలుపుతాం కదండి, అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే ఉప్పు ఒక్కొక్కసారి ఎక్కువగా ఒక్కొక్కసారి తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం మెంతిపిండి అయితే వేసుకుంటున్నాం. 200 గ్రాములు మెంతులు ఆడిన మెంతిపిండి అండి అది. అలాగే కొద్దిగా పసుపు, 2 టీ స్పూన్స్ పసుపు వేశారు. అండ్ అలాగే మెంతులు గుప్పుడు మెంతులు.
నేను ఇందాక చూపించినట్టుగా ఒలుచుకున్న ఈ వెల్లుల్లిపాయల్ని ఇలా నూనెలో వేసి అయితే పెట్టుకోవాలన్నమాట. అలా విడిగా ఉంచేయకూడదు, నూనెలో వేసి పెట్టుకోవాలి. ఒకవేళ మీరు ముందు రోజు బాగు చేసుకున్నట్టయితే అప్పటి నుంచి కూడా ఇలా నూనెలో వేసి పెట్టుకున్నట్టయితే వెల్లుల్లిపాయలు ఫ్రెష్గా ఉంటాయి. వెల్లుల్లిపాయలు ఒలిచి వేసుకుంటేనే మనకు బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు ఒలిచి వేయకుండా ఉంటే మనకి ఆ పై తొక్కలోకి నూనె అనేది వెళ్ళిపోయి మనకి వెల్లుల్లిపాయ ఊరదనమాట, తినడానికి కూడా బాగోదు. ఇలా ఒలిచి వేసుకున్నట్టయితే మనకి వెల్లుల్లిపాయ రుచి చాలా బాగుంటుంది, ఆ పచ్చడిలో బాగా ఊరుతుందండి. అందుకే వెల్లుల్లిపాయలు ఎప్పుడు ఒలిచి వేసుకోండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ బాగా కలిపేస్తున్నారు అత్తయ్య.
ఇప్పుడు కదా
అర కేజీ ఎల్లుల్లిపాయలు అయితే ఇలా ఒలిచి నూనెలో వేసుకున్నాము, అవి ఇందులో వేసుకున్నాం అనమాట. అర కేజీ ఎల్లుల్లిపాయలు అండి మనం వేసుకున్న ముక్కలకి. సో ఇప్పుడు ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ఈ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఎల్లుల్లిపాయలు మీరు కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఎల్లుల్లిపాయలు కొలతేం లేదు, ఎల్లుల్లిపాయలు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వెల్లుల్లిపాయలు కూడా వేసి కలిపేసుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, మనం ఈ బేసిన్లో ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ ఆయిల్లో ఇలా ఆవకాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్లో పూర్తిగా తడిపిన తర్వాత ఈ కారంలో మనం వేసుకోవాలి. అలా కారంలో వేసిన తర్వాత కారంలో అలాగా వాటికి ముక్కలు బాగా పట్టించి అలా జాడీలో వేసుకుంటారు అనమాట. దగ్గరికి రండి, ఇక్కడ స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఒక నిమిషం.
మా ఆంధ్రాలో అమ్మ ఎలాంటిదో ఆవకాయ కూడా అలాంటిదేనండి. ప్రతి ఇంట్లోనూ ఉండాల్సిందే. తొలి ముద్దలో ఆవకాయ లేనిదే ఇది వరకు ఆవకాయ మెడిసిన్ లా వాడేవాళ్ళం అనమాట. రోజు కంపల్సరీ వేసుకునేవాళ్ళు. ఇప్పుడు మెడిసిన్ వాడుతున్నారు, ఇది వరకు ఆవకాయ వాడేవాళ్ళం అంతే. ఫస్ట్ ముద్దలో ఆవకాయ తిని ఎన్ని ఏ ఉన్నా ఏమున్నా ముందు ఆవకాయ లేనిదే అన్నం తినేవాళ్ళం కాదు.
ఊట కూడానండి మీరు ఇలా ఇలా చేసుకుంటే మీకు ఊట కూడా బాగా వచ్చింది. మూడో రోజు చూపిస్తాను చూడండి మీకు ఊట ఎలా వచ్చింది అనేది. నూనె ఎక్కువ పోసేసి పెట్టుకున్నాం అనుకోండి ఊట అనేది దిగదనమాట. ఇలా వేసి పెట్టుకుంటే మీకు ముక్క గట్టి పడుతుంది, ఊట కూడా బాగా వస్తుంది అనమాట. చూసారా, మనం తీసుకున్న ముక్కలకి ఊటకి కరెక్ట్గా సరిపోయి మెటీరియల్కి కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా
ఇప్పుడు మనకి ఆ జాడీ సరిపోకుండా రెండో జాడీలో వేసుకున్నాం. ఇప్పుడు ఈ జాడీలో కూడా కింద కొంచెం ఆయిల్ వేసుకొని అప్పుడు మళ్ళీ వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే మనకి ఊట ఊరుతుంది.
ఇలా మిగిలిన ఆయిల్ ఇలా పైన కొంచెం
మనం ఇలా ముక్కలు ముంచుకున్న ఆయిల్ ఉంది కదండి, ఇలా పైన రెండు జాడీల్లోని వేసేసుకోవాలి.
వేసుకుని సమానంగా సర్దేసుకుని కొంచెం కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఊట బాగా దిగాలంటే కొంచెం ఆయిల్ వేసుకోండి. మూడో రోజు మళ్ళీ వేసుకుందాం మనం. వేసుకుని ఇలా సమానంగా సర్దేసుకుని పక్కన పెట్టుకుంటే మీరు వేసిన దానికన్నా ఇంకా దిగిద్ది, ఊట అది బాగా వచ్చిందండి. ఇలా సర్దేసుకున్నాకమ్మా కాళ్ళు తగలని కాడ, సీపులు తగలని కాడ ఉంచుకుంటే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఎందుకంటే ఇది సంవత్సరం పాటు ఉండేది కనుక కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. తడి తగలని కాడ, చంటి పిల్లల్ని గట్రా రానివ్వకండి.
చూసారు కదండి మనం ఆవకాయ పచ్చడి ఎలా కలుపుకున్నామో. ఇది మళ్ళీ మూడో రోజున తిరగ కలుపుతాము, అప్పుడు మళ్ళీ కలుపుతాము. ఓకేనండి. హాయ్ అండి, ఇప్పుడైతే మళ్ళీ మనం మూడో రోజున ఆవకాయ పచ్చడి తిరగ కలపడానికి అయితే తీసుకొచ్చేసాము. ఇప్పుడు వీటిని తీసి ఎలా కలపాలో చెప్తాను. ఇవి మనం పెట్టుకునే దానికన్నా కూడా కొంచెం తగ్గి ఉంటాయి, ముక్క అనేది సైజు తగ్గుద్ది అనమాట. ఊరి ముక్కలో ఉన్న పులుపు ఊటలోకి, ఊటలో ఉన్న ఉప్పు కారాలన్నీ ముక్కలోకి బాగా పడతాయి. ఓకే, ఇప్పుడు దూరం నుంచి ఇలాగా రెండు జాడీలు పచ్చడి ఇప్పుడు ఇందులో బేషన్లు వేసుకున్నామండి. వేసుకొని మొత్తం ఊటంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట ముందు. అలా కలుపుకుంటే మనం ముందుగా వేసుకున్న మెటీరియల్ అంతా బాగా కలిసి ఊట అనేది బాగా వస్తుంది. చూసారు కదా మనం వేసింది ఊట ఎంత బాగా వచ్చిందో పచ్చడి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసి కలుపుకోవాలన్నమాట. స్మెల్ మాత్రం చాలా బాగుందండి బాబు.
ఆవకాయ ఆవకాయ ఈ బేషన్లో మనకి ఫుల్ అయిపోయింది కదండి. ఆయిల్ వేసి కలుపుకుంటే బయటికి కారిపోతుందని చెప్పి ఆయిల్ అత్తయ్య గారు ఇంకో చిన్న దాంట్లోకి తీసుకొని కలుపుకుంటారు అనమాట ఇప్పుడు ఆయిల్. అందుకనే కొంచెం సపరేట్ చేస్తున్నారు. మెటీరియల్ అంతా బాగా కలిసేలా కలిపేసుకున్నారు అనమాట. టేస్ట్ కూడా చూసాము, ఉప్పు కారం అన్ని పర్ఫెక్ట్ గా సరిపోయినాయి, ఇంకేం పడదు. అత్తయ్య గారి కొలతలు అంటే అంత యాక్యురేట్ గా వేస్తారనమాట. చూసి నేర్చుకుందాం మనం కూడా.
వర్షం వచ్చినప్పుడు ముద్దపప్పు ఆవకాయ వండుకొని తింటే ఎంత
ఉంటుందండి స్వర్గమే.
చెప్పు అన్న.
దాని ముందు ఇంకేం పని చేస్తాయండి. కొంచెం నేతి చుక్క, వేడి అన్నం, ఆవకాయ పచ్చడి, పక్కనే ముద్దపప్పు, చాలు జీవితానికి. ఇప్పుడు ఈ జాడీల్లో కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఈ జాడీల్లోని ఈ జాడీలో కూడా ముందుగా ఇప్పుడు ఈ పచ్చడిలో వేసేసుకోవాలన్నమాట ఆయిల్.
అమెరికా కూడా రావాలి. ముక్క చూసారు గట్టిగా వెళ్తుంది, ఇలా ఉంది. మూడు రోజుకి ఊరి ఓటంతా బయటకు వచ్చింది కదా.
జాడి ఇది కూర్చో.
ఇదిగోండి, ఇప్పుడు ఇలా రెండు జాడీలో పచ్చడిని అయితే తీసేసుకున్నాం మనం. తీసుకున్నాక ఈ పైన కూడా మళ్ళీ మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడి అంచులకి, జాడీ అంచులకి పచ్చడి అంటుకున్నాం కదండి, అలా అంటుకున్నది కూడా క్లీన్ చేసేసుకోండి. లేదంటే తర్వాత అదే ఎండిపోయి మళ్ళీ పచ్చడిలో పడినట్టయితే అది కూడా మనకి పచ్చడి పాడవుద్ది అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఈ అంచులు అన్నమాట కూడా మీరు మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. అలా క్లీన్ చేసుకొని మనం ఒక నీట్ క్లాత్ తో మూత పెట్టేసుకొని కట్టేసుకున్నట్టయితే మనకి పచ్చడి సంవత్సరం అయినా సరే, సంవత్సరం దాటినా కూడా అది అలానే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పచ్చడి ఎందుకు ఉంచాం అనుకుంటున్నారేమో, చూపిస్తున్నాను. అది ఇలాగా మునక్కాయ ముక్కలు అయితే వేసుకొని చక్కగా ఒక 10 రోజులు ఊరిన తర్వాత అయితే పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. మునక్కాయలు డైరెక్ట్ గా కడగకుండా వీటిని పైన తొక్కి తీసేసి శుభ్రంగా తుడిచేసుకొని క్లాత్ తో వేసుకోండి. ఎందుకంటే మర్చిపోయి కడిగి వేసామనుకోండి పచ్చడి అంతా పాడైపోతుంది. అందుకని ఈ పచ్చడి కొంచెం పక్కన పెట్టేసుకున్నాం మేము ములక్కాయలు వేసి కలుపుకోవడానికి. అందుకే అత్తయ్య గారు ములక్కాయలు వేసి కలుపుతున్నారు అనమాట. ఒక 10 రోజులు ఊరనివ్వండి, ములక్కాడ బాగా ఊరుతుంది. ఇప్పుడు ఇందులో కూడా కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి.
దీంట్లో పోసా చిన్న జాడు.
ఇలా విడిగా చిన్న జాడీలో తీసేసుకోవచ్చు. బుల్లి జాడి. ఓకేనండి, ఇలా తీసేసుకొని మనం దీన్ని ఒక 10 రోజులు నూరిన తర్వాత ఈ పచ్చడిని అయితే తినాలి. ఈ 10 రోజుల్లో తినడానికి ఆ పచ్చడి అలా పక్కకి తీసుకుంటున్నాం అనమాట. అంతేనండి, మన ఆవకాయ పచ్చడి. కొంచెం జాగ్రత్తగా పట్టుకుంటే అమృతం మన చేతిలో ఉన్నట్టే. ఇలా నూనె చూసారు కదా, ఇలాగా మనకి ఎక్కడ ముక్కలు కానీ ఊర్పు కానీ కనపడకుండా నూనె పూర్తిగా ఉంటేనే మనకి పచ్చడి పాడవకుండా ఉంటుంది అనమాట. సో ఎప్పుడు నూనెని పుష్కలంగా వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వేడి వేడి అన్నం వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. సూపర్ ఉందండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియో ఇదే మీరు మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, ఇందులో ములక్కాయలు వేసాం కదా, ఆ ములక్కాయలు కూడా మనకి సంవత్సరం వరకు పాడవకుండా ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు. మేము ఏంటంటే కొద్దిగానే పట్టుకుంటాం కాబట్టి కొంచెం పచ్చడిలోనే తీసేసుకున్నాం. కొంతమంది అయితే ఎంత పచ్చడి పట్టుకుంటే అంత పచ్చడికి సరిపడా ములక్కాయలు అయితే వేసుకుంటారు. మేము కొద్దిగానే వేసుకుంటాం కాబట్టి కొద్దిగా పచ్చడిలోనే వేసుకుంటాం అన్నమాట. సో అదండి మన వీడియో.
పక్కన నెయ్యి.